అండి. ఇప్పుడైతే మనం నువ్వుల నూనె, వేరుశనగ నూనె అయితే పార్సిల్ అయితే చేస్తున్నాం. మనం వైజాగ్ అయితే పంపాలి, వైజాగ్ని రావులపాలెం మనం ఇప్పుడైతే పార్సిల్ అయితే చూపిస్తాను. మనకు ఒక పదకొండు లీటర్లు అయితే పంపాలన్నమాట.
మన దగ్గర అయితే నువ్వుల నూనె అయితే ప్యూర్ నువ్వుల నూనె అండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె మన దగ్గర అయితే ఒరిజినల్ గానుగలో అయితే ఆడిస్తాను నేను. సొంతంగా ఆడించి నేనైతే సేల్స్ అయితే చేస్తాను. అలాగే మన దగ్గర జీడిపప్పు కూడా ఉంటుంది, జీడిపప్పు కూడా సేల్స్ అయితే చేస్తాను. ఇప్పుడు మన మన దగ్గర ఇంకోటి కాల్చిన జీడిపప్పు అయితే అడుగుతున్నారు అందరూ కూడా. కాల్చిన జీడిపప్పు కూడా
ఇది నువ్వుల ఆయిల్ అండి.
కాల్చిన జీడిపప్పు కూడా తీసుకొస్తానండి. మోరీ వెళ్ళి అక్కడ కాల్తారు.
ఈ వైజాగ్ అయితే నువ్వుల నూనె మురళయ్య గారికి అండి. మనం ఇంతకు ముందు కూడా పంపాం ఆయనకి ఐదు లీటర్లు. అలాగే మనకి ఆయన ఎప్పుడు ఐదు లీటర్లు అయితే నువ్వుల నూనె అయితే కావాలన్నారు. ఇప్పుడు ఐదు లీటర్లు నువ్వుల నూనె అయితే పంపుతున్నాను. అలాగే రావులపాలెం ఒక నాలుగు లీటర్లు నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఒక రెండు లీటర్లు, అది కూడా రావులపాలెమే. మొత్తం పదకొండు లీటర్లు అయితే పంపుతున్నాను. మీకు ఎవరికైనా సరే నువ్వుల నూనె, వేరుశనగ నూనె కావాల్సిన ఎవరికైనా సరే చెప్పొచ్చండి. జీడిపప్పు అవి కావాల్సిన మన దగ్గర డ్రై పీస్ కూడా ఉంటుంది. ఎండ్రాయిలు, ఎండు చేపలు అవన్నీ కూడా.
జీడిపప్పు అయితే కాల్చడం అయితే మోరీలోనే కాల్తారండి ఫ్యాక్టరీలో. పలాసలో కూడా పెద్ద కాల్చట్లేదు. పలాసలో కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది, అక్కడ కూడా ఆపేశారు. కొన్ని దిక్కులనే కాలుతున్నారు పలాసలో.
నువ్వుల నూనె వచ్చేసి నువ్వుపప్పు నూనె అండి. నువ్వుపప్పు నూనె వచ్చి లీటర్ వచ్చి ఐదు వందలు, వేరుశనగ నూనె వచ్చేసి నాలుగు వందలు. ప్యూర్ అండి. మనం సొంతంగా గానుగ మీద అయితే ఆడిస్తాను. నువ్వులు తెచ్చి గానుగ మీద అయితే ఆడిస్తాను. నెంబర్ వన్ నువ్వులు, అలాగే నెంబర్ వన్ నూనె మాట. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ, ప్యూర్ మాట. ఇంకా ఆడించింది ఆడించినట్టే మనమైతే పంపడం అయితే జరుగుతుంది.
ఇప్పుడైతే మనం వీటికి క్యాప్లు అవి వేసేయాలండి. క్యాప్లు వేసేసిన తర్వాత సీల్ అయిపోతాయి. సీల్ అయిపోయినా దానికి మళ్ళీ ప్లాస్టర్ అయితే వేస్తాను. ప్లాస్టర్ వేయడం వల్ల ఏంటంటే ఈ పైన మనం కొరియర్లు వేస్తాం కదా, కొరియర్లు వేసిన తర్వాత అవి పైన ఇంకా లగేజ్ అయ్యి వేస్తారు. అప్పుడు నొక్కుతాయి అన్నమాట. నొక్కిన తర్వాత ఫ్రంట్ నుంచి ఏమైనా లీక్ అవ్వకుండా ఉండడం కోసం అయితే ప్లాస్టర్ అయితే వేస్తాను అనమాట.
ఇవైతే ఇంకా సీల్డ్ అండి. ఇది మూత, ఇంకా ఆయిల్ అయితే కారదు, సీల్డ్ మాట. ఇంకా
ఇవన్నీ కూడా ఇంకా సీల్ అయిపోయిన తర్వాత వీటికి ప్లాస్టర్ అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత ఇవి ఇవి కొరియర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ప్లాస్టర్ అయితే వేస్తుంది అనమాట. అది ఇంకా అలా రౌండ్గా వేసేసి టైట్గా నొక్కితే ఇంకా అది లీక్ అవ్వదన్నమాట. పార్సిల్ చేసిన తర్వాత ఇంకా దాంట్లో ఉన్నా కూడా ఆయిల్ అయితే లీక్ అవ్వదు.
ఇలాగ ప్లాస్టర్ వేయడం వల్ల సీల్ అయిపోయినా కానీ ఇది ఒకవేళ లీక్ ఏమైనా అవునా కూడా అవ్వదండి. చాలా దూరం అయితే వెళ్తాయి కదా, హైదరాబాద్, విజయవాడ ఇవన్నీ వెళ్తాయి కదా, మనకు అయితే లీక్ అయితే అవ్వదు. ఇప్పుడైతే వీటిని పార్సిల్ అయితే బబుల్ కవర్తో అయితే పార్సిల్ అయితే చేస్తాను.
ఇక ఇప్పుడైతే మనం బబుల్ కవర్తో ఇది మొత్తం ప్యాక్ చేసేస్తామన్నమాట. ప్యాక్ చేస్తే బబుల్ కవర్ ఉంటుంది కాబట్టి దానికి ఇంకా నొక్కమాట, నొక్కిన మెత్తగా ఉంటుంది అన్నమాట. మెత్తగా ఉండడంతో మనకి కొరియర్లు అయితే ఇప్పుడు వచ్చి ఎక్కడ కూడా మనకు ఒక్కటి కూడా ఫెయింజర్ అయితే రాలేదన్నమాట. అన్నీ కరెక్ట్గా అన్నీ చేరుతున్నాయి. అంత ప్యాకింగ్ అయితే మనది పకడ్బందీగానే ఉంటుందండి. ప్యాకింగ్ అయితే పక్కాగా ఉంటుంది. మనం చల్లకైతే పంపుతున్నాం, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఇవన్నీ కూడా పంపుతున్నాం. ముంబై, కేరళ ఇవన్నీ కూడా పంపుతున్నాం. పుట్టపర్తి కూడా ఉందండి, పుట్టపర్తి కూడా పంపుతాను కావాలంటే. ఇంతకుముందు పుట్టపర్తి బస్సు ఉండేది కాదు, ఇప్పుడు బస్సు కూడా ఉందండి పుట్టపర్తి వెళ్ళడానికి. అది కూడా పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. మన దగ్గర అయితే నువ్వుల నూనె ఉంటుందండి. నువ్వుల నూనె వచ్చి నువ్వు పప్పు నూనె లీటర్ వచ్చి ఐదు వందలు. వేరుశనగ నూనె ఉంటుంది, వేరుశనగ నూనె లీటర్ వచ్చి నాలుగు వందలు. తర్వాత జీడిపప్పు ఉంటుంది. జీడిపప్పు కేజీ వచ్చి ఇంతకుముందు మనం ఏడు డెబ్బైకి ఇచ్చేవాళ్ళం, ఏడు వందలు ఎనిమిది వందలు అలాగే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడైతే ఎనిమిది ఇరవై. రేట్లన్నీ పెరిగిపోయినాయండి. జీడిపప్పు పిక్కల రేట్లన్నీ టాప్ రేట్లో ఉన్నాయంట. అందుకని ఎక్కడైనా కూడా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనం ఇప్పుడు అమ్మేది జీడిపప్పు ఎనిమిది ఇరవై అన్నమాట. ఇంతకుముందు మనం అది ఏడు డెబ్బైకి ఎనిమిది వందలకి అలాగ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడైతే ఎనిమిది ఇరవైకి అయితే ఇస్తున్నాం అన్నమాట. జీడిపప్పు వచ్చి కేజీ ఎనిమిది ఇరవై. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మోరి కాల్చిన పప్పు అడుగుతున్నారు అందరూ కూడా చాలామంది. అందుకని నేను కాల్చిన పప్పు కోసం మోరి అయితే వెళ్తున్నాను. మోరి వెళ్ళి అక్కడ
ఓకేనా అండి. ఇప్పుడు ఐదు లీటర్లు నువ్వుల నూనె మురళీ గారికి అండి, వైజాగ్.
మోరి వెళ్ళి జీడిపప్పుకి అయితే మోరి అయితే వెళ్తాను. వెళ్ళి ఆ మోరీలో జీడిపప్పు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అక్కడ కాల్చిన పప్పు అయితే దొరుకుతుందండి. అక్కడ కూడా ఫ్యాక్టరీ పప్పు ఉంటుంది, మోరీలో కూడా ఫ్యాక్టరీ పప్పులు అయితే ఉంటాయి. కానీ కాల్చిన పప్పులు అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఎలాగంటే ఇంటింటికి జీడిపప్పు అయితే సొంతంగా అయితే తయారు చేస్తారన్నమాట. వాళ్ళు కాల్చి కాల్చిన పప్పు అయితే తయారు చేస్తారు. మనం వెళ్ళి అక్కడ చూడాలన్నమాట. ఎక్కడైనా సరే చూడాలి, కొంచెం బాగున్న పప్పు అవి అని, బాగాలేని పప్పు అవి అయితే అమ్మేస్తూ ఉంటారు. అది కూడా చూసుకోవాలి. చూసుకుని కొంచెం క్వాలిటీ బాగుంటే మనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. క్వాల్ పప్పు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే కాల్చింది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. దీనికంటే ఫ్యాక్టరీ పప్పు కంటే కూడా కాల్చిన పప్పు అయితే టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే దానికి దీనికి కూడా వంద రూపాయలు డిఫరెన్స్ అయితే ఉంటుంది. వంద ఎనభై అలా అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది. కాల్చిన పప్పుకి ఫ్యాక్టరీ పప్పుకి వంద రూపాయలు డిఫరెన్స్, ఎనభై రూపాయలు అలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అది కూడా చూద్దాం ఎంత ఉంది ఏంటి అనేది, ఇప్పుడు రేట్లు ఎలాగున్నాయి అనేది కూడా చూద్దాం. పప్పు ఎలాగుందనేది మెయిన్ ఏంటంటే పప్పు క్వాలిటీ ఎలాగుందనేది కూడా తెలుసుకోవాలి. అవన్నీ కూడా నేను తెలుసుకుని మీకు చూపిస్తాను. చూపించి మీకు పంపడం అయితే జరుగుతుంది. అలాగే మన నా Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five one seven zero four three one six అండి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను. మీకు వాట్సాప్లో ఏం కావాలి, నువ్వుల నూనె కావాలా, వేరుశనగ నూనె కావాలా, అలాగే జీడిపప్పు కావాలా, అలాగే డ్రై పీస్ ఎండు రొయ్యలు ఎండు చేపలు కావాలా, అలాగే పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు, కొయ్యంగులు, గోదావరి కొయ్యంగులు, పండుగప్పలు, గోదావరి రొయ్యలు, అలా ఏం కావాల్సినా కూడా మీరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టొచ్చండి. నేనైతే మీకు ఏమున్నాయి ఏమి లేవు అనేది నేను చెప్తాను మీకు. అలాగే మనం ఏం పంపినా కూడా నెంబర్ వన్ అయితే పంపుతామండి. ఎందుకంటే మంచి క్వాలిటీ మాత్రమే పంపుతాం అందులో పక్కాగా. ఎందుకంటే నువ్వు ఆయిల్ అయితే మనకి ఒరిజినల్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ గానుగ నూనె, నువ్వుల నూనె వ్యాపారం అయితే స్టార్ట్ చేశానండి స్టార్టింగ్. ఎందుకంటే మనకి అనారోగ్యంగా పాలైపోవడానికి కారణం ఏంటంటే ఆయిలే కదండి.
ఓకేనండి, ఇది ఐదు లీటర్ల నువ్వుల నూనె అయితే వైజాగ్ అయితే పార్సిల్ అయితే రెడీ. ఇప్పుడైతే మనం ఆర్టీసీకి అయితే కొరియర్ అయితే ఇవ్వాలి. మీకు ఎవరికన్నా కావాల్సిన చెప్పొచ్చండి. నేనైతే నువ్వుల నూనె మన దగ్గర ఒరిజినల్ నూనె, పక్కా ఒరిజినల్ ప్యూర్ గానుగతో ఆడింతాం. గానుగ నూనె వంద కేజీలు ఆడింతాను, వేరుశనగ వంద కేజీలు, నువ్వుల నూనె వంద కేజీలు ఆడింతాను. ఆడించి నేనైతే సేల్స్ అయితే చేస్తాను. మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. ఇది మన మన మెయిన్ బిజినెస్ ఇదే. తర్వాతే జీడిపప్పు,
మరొకసారి మీకు ఆయిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. నువ్వుల నూనె, వేరుశనగ నూనె.
ఇది వేరుశనగ నూనె, రెండు వేరుశనగ నూనె, ఇదైతే నువ్వుల నూనె. రావులపాలెం రుద్ర ఎలక్ట్రికల్ అండి. ఆయన ఆయన అయితే నాలుగు బాటిల్ నువ్వుల నూనె, రెండు బాటిల్ అయితే వేరుశనగ నూనె. అంటే ఈయన కూడా అంతమాట మనం ఇస్తూ ఉంటాం. మనకి ఇంకా ఇంట్లో అయిపోయినప్పుడల్లా మనల్ని చెప్తారు.
ఓకేనండి. మనం ఇప్పుడైతే ఇది రావులపాలెం పార్సిల్ అయితే చేయక్కర్లేదు, డైరెక్ట్ కట్టుకెళ్ళి ఇచ్చేయచ్చమాట. ఇది ఇది ఇదైతే మాత్రం కొరియరు. ఇదైతే రావులపాలెం ఎలాగ మనం ఆర్టీసీకి కొరియర్ ఇవ్వడానికి వెళ్తాం కాబట్టి అక్కడైతే ఇచ్చేయటమే. ఓకేనండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చండి. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్ పెడతానండి. అలాగే నాకు సంతలో అవి పెడతాను కదా, అవి కూడా పెడతాను త్వరలో, అవి కూడా చూడొచ్చు మీరు.
ఇది జీడిపప్పు అండి. ఇది ఇది జీడిపప్పు వచ్చేసి మనకి ఎనిమిది ఇరవై ఐదు జీడిపప్పు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఇది ఫ్యాక్టరీ పప్పు, ఇది ఫ్యాక్టరీ ద్వారా వచ్చిన పప్పు జీడిపప్పు. కిలో ఎనిమిది ఇరవై.